అదృష్టాన్ని నమ్మిన మూడో చేప. ఒకానొక గ్రామంలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా చేపలు ఉండేవి. ఒకరోజు చేపలు పట్టేవాడు ఆ చెరువు గట్టు మీదుగా వెళ్తూ చెరువులో చేపలు ఎగరడాన్ని గమనించాడు.
భలే భలే, చేపలు పైకి లేచి చక్కగా ఆడుకుంటున్నాయి. పైకి ఎన్ని కనబడుతున్నాయంటే లోపల చెరువులో ఇంకెన్ని చేపలు ఉన్నాయో
అని ఆశ్చర్యపోయాడు.
అయ్యో, వాటిని ఇప్పుడు పట్టి తీసుకుని వెళ్దామంటే నా దగ్గర వల లేదు
అని కొంతసేపు బాధపడ్డాడు.
అయినా తొందరేమొచ్చిందిలే, రేపే వల తెచ్చి పట్టుకుంటాను. ఈ లోపులు ఈ చేపలు ఎక్కడికి పోతాయిలే
అనుకుని వెళ్ళిపోయాడు. అతను అలా అనుకోవడం చెరువులోని మూడు చేపలు చూశాయి. ఆ విషయమై మూడు చేపలు చర్చించుకున్నాయి. అందులో ఒక పెద్ద చేప ఇలా అంది, విన్నారుగా, అతను మనల్ని చూసి ఏమనుకుంటున్నాడో. మనం తక్షణమే మన బంధువులను తీసుకుని ఈ చెరువుని వదిలి వెళ్ళిపోవాలి. లేకపోతే రేపు మనం ప్రాణాలతో ఉండము. అది విన్న రెండో చేప, అతడు అనుకున్న ప్రకారం రేపు చేస్తాడో లేదో, అతను అసలు రాకపోతే, నిజంగా వస్తే అప్పుడు ఆలోచిద్దాంలే, దానికి ఇప్పటి నుండే కంగారు పడడం దేనికి అంది. ఈ ముసలి చేపకు చాదస్తం ఎక్కువ. రేపు అతను వలతో వచ్చినా మన అదృష్టం బాగుంటే ఎవరు ఏమి చేయలేరు అంది. మొదటి చేప మిగిలిన ఇద్దరికి ఎంత నచ్చజెప్పాలని చూసినా అవి వినడానికి సముఖత చూపలేదు. దాంతో మొదటి చేప రాత్రికి రాత్రి తన బంధువులు, మిత్రులు, తన మాటలను విశ్వసించిన మిగిలిన చేపలను తీసుకొని ఈదుకుంటూ వేరే చెరువుకి వెళ్ళిపోయింది. అనుకున్నట్టుగానే తెల్లవారిందో లేదో చేపలు పట్టేవాడు చెరువు దగ్గరకు రాసాగాడు. దూరంగా వలతో వస్తున్న అతన్ని చూసి రెండో చేప పెద్ద చేప మాట విననందుకు చింతించింది. అయినా సమయం మించిపోలేదని గ్రహించి వేగంగా తప్పించుకుని వెళ్ళిపోయింది.
నిన్న కనిపించినన్ని చేపలు ఇవాళ కనిపించడం లేదేంటి? అడుగుకు వెళ్ళాయా
అనుకుంటూ వలను విసిరాడు. అతడి వలకి కేవలం మూడో చేప మాత్రమే చిక్కింది.
ఈ రోజుకు ఆహారంగా ఇది సరిపోతుందిలే, మిగిలిన వాటి సంగతి రేపు చూద్దాం
అనుకుని దాన్ని తీసుకుని వెనుదిరిగాడు. దూరదృష్టితో ఆలోచించిన మొదటి చేప తనను తాను కాపాడుకోవడమే కాక తన వారందరినీ కాపాడింది. అపాయం గ్రహించి వెంటనే చర్యలు తీసుకున్న రెండో చేప కొంతవరకు తనను తాను కాపాడుకుంది. అదృష్టాన్ని నమ్ముకున్న మూడో చేప మట్టుకు ఏమి చేయలేక వలలో చిక్కి ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకోకుండా మన వంతు కృషి మనం చేయాలి.